ఇందిరమ్మ పాలన అంటారు. ఇందిరమ్మ పాలన అంటే అక్రమ లేఅవుట్లను సక్రమం చేయాలి, సక్రమ లేఅవుట్లను అక్రమం చేయాలి. ఇది వాళ్ళ ఆలోచన లాగా ఉన్నది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉండగా సిఎల్పి నేతగా ఉన్న భట్టి విక్రమార్క గారు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ మీద ఏమన్నారో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టీపీసీసీ అధ్యక్షుడు ఆ రోజు ఏమన్నాడు? అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణను దివాలాకోరు వ్యవహారంగా అభివర్ణించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దివాలాకోరు. మరి ఇవాళ మీరు చేస్తున్నది ఎంత దివాలాకోరు ఒకసారి ఆలోచన చేయండి. సిఎల్పి నేతగా ఉన్న భట్టి విక్రమార్క గారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అంటూ అసెంబ్లీలో నినదించాడు. ఇవాళ ఏమైంది? మళ్ళా కేసీఆర్ ఇచ్చిన ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ గైడ్ లైన్స్కు ఇంకా తూట్లు పొడుస్తూ, ఇంకా అక్రమార్జనకు పాల్పడుతూ, ఇంకా అక్రమాలకు తావిస్తూ, ఇంకా అడ్డగోలు వసూలు చేస్తామని చెప్తూ మళ్ళా ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీకి modification guidelines, modified guidelines తీసుకొచ్చి ఇంకా వసూళ్ల కోసం దేబరిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు గతంలో నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు. ప్రజలు ఇప్పుడు మీరు మిమ్మల్ని నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే నినాదంతో తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తించాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక ఒక అడుగు ముందుకేసి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు హైకోర్టుకు పోయిండు, స్టే తీసుకొచ్చిండు ఇదే మహానుభావుడు ఆ రోజు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ మీద. ఇవాళ వాళ్ళే మళ్ళా జీవోలు, మాడిఫైడ్ జీవోలు తీసుకొచ్చి ఈ డబ్బులు కావాలి మాకు. మీకు అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. మార్చి ముప్పై ఒకటి ఎందుకు పెట్టిండ్రంటే మార్చి ముప్పై ఒకటి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్, అంతలోపు అడ్డగోలుగా వసూలు చేసుకోవాలి, ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఖజానా నింపుకోవాలి. ఉచిత హామీలు కానివ్వండి, వీళ్ళ అడ్డగోలు కార్యక్రమాలకు కానివ్వండి, వాటిని ఖర్చు పెట్టాలి. పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను ముక్కుపిండి వాళ్ళని వసూలు చేయాలి, వాళ్ళని నడ్డి విరగొట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. అది వీళ్ళ కార్యక్రమం. ఇవాళ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. మీరు ఇచ్చిన మాడిఫైడ్ గైడ్ లైన్స్ కానివ్వండి, ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ కానీ నిలబడే అవకాశమే లేదు. మీరు ఒకసారి చూడండి, గతంలో ఇచ్చిన జీవోనే నిలబడలేదు కోర్టులో. ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ప్రజావేగులు కొంతమంది సుప్రీంకోర్టుకు, హైకోర్టులో వాళ్లకు రిలీఫ్ దొరకలేదని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది న్యాయ సమీక్షకు నిలబడని నిలబడదు. ఇదైతే కొత్త జీవో అయితే ఏ రకంగా కూడా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. అక్రమ లేఅవుటు అక్రమ లేఅవుట్ చేసిన ఓనర్ దగ్గరనే ఉండగానే తొంభై శాతం లేఅవుట్ ఓనర్కే సక్రమం చేసుకునే కార్యక్రమం చేయడం ఎన్నడన్నా విన్నరా? అసలు ఎల్ఆర్ఎస్ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంది? పేద ప్రజలు పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు పెట్టి చిన్న చిన్న ప్లాట్లు నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు కొనుక్కొని చిన్నగా ఇల్లు కట్టుకుంటారు. పర్మిషన్లు లేఅవుట్లు అని అంటే ఖర్చు ఎక్కువ కాబట్టి ఓ పది పది నుంచి పదిహేను ఇరవై లక్షల రూపాయలతోటి ఓ ప్లాట్ కొనుక్కోవాలి, తర్వాత పైసలు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవాలి. ఇది బేసిక్గా వాళ్ళ ఆలోచన. ప్రభుత్వం ఎందుకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ప్రవేశపెడుతుంది అంటే ఈ పేద మధ్యతరగతి ప్రజలు లేఅవుట్ల పేరిట ఇప్పుడు అక్రమ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారు, మనం రెగ్యులరైజ్ చేయకపోతే వాళ్ళకి ఇబ్బంది తప్ప అని చెప్పి ఈ స్కీమ్ తీసుకొచ్చారు. ఇవాళ ఇదే స్కీమ్ ద్వారా అక్రమ లేఅవుట్లు చేసిన రియల్టర్లకు ఎవరైతే కంపెనీలు ఉంటాయో రియల్ ఎస్టేట్ కంపెనీలు, వాళ్ళకు మీరు అక్రమ లేఅవుట్ని సక్రమం చేసుకోవడానికి మీరు అవకాశం ఇస్తారు. మీరు పేద ప్రజలకు అక్కర రావాలన్నా మీరు అక్రమ లేఅవుట్లు చేసి అక్రమార్కులకు అక్కడికి వస్తారా? ఒకసారి ఆలోచన చేయండి.